హలో గైస్, మీరు రోజు తాగే వాటర్ ఎలా తాగాలో, ఎంత తాగాలో, ఎప్పుడు తాగాలో మీకు తెలుసా? మాకెందుకు తెలియదు, మేము రోజు తాగుతాం, మాకు ఆ మాత్రం తెలియదా అనుకుంటారా? కానీ అసలు మీరు ఎన్ని తప్పులు చేస్తున్నారు రోజు, దానివల్ల మీ మీ బాడీ ఎంత ఎఫెక్ట్ అవుతుంది, మీ కిడ్నీలు ఎంత ప్రభావితం చూపిస్తున్నాయో ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. వాటర్ అంటే కేవలం వాటర్ మాత్రమే అనుకుంటారు అందరూ, కానీ ఇది ఒక మనకు మెడిసిన్ లాగా పనిచేస్తుందని మీకు తెలుసా? నిజం. కానీ అది తాగే విధానం, తాగే పరిణామాన్ని బట్టి మనకు అది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. చాలామంది వాటర్ని స్పీడ్గా తాగేస్తుంటారు. అంటే వాళ్ళకి వాటర్ తాగడానికి టైం ఉండదు. అంటే ఒకవేళ వాటర్ తాగడానికి మాకు టైం లేదు అనుకుంటే మీరు హాస్పిటల్లో కలపాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా జీర్ణ వ్యవస్థ మీద ఆధారపడే ప్రాబ్లమ్స్ అన్నీ మన లాలాజలంలోనే ఉంటాయి. సో మనం వాటర్ తాగేటప్పుడు కొద్ది కొద్దిగా లాలాజలంలో మిక్స్ చేసుకుంటూ తాగడం వల్ల అవి చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. లేకపోతే దాంట్లో గ్యాస్ ఫామ్ అయి అది కిడ్నీల పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అలాగే వాటర్ తాగేటప్పుడు ఖచ్చితంగా కూర్చొని మాత్రమే తాగాలి. నిలబడి తాగడం వల్ల వా వాటిని కిడ్నీలు సరిగా ఫిల్టర్ చేయలేవు. వాటర్ని ఫిల్టర్ చేయకపోవడం వల్ల వాటర్లో ఉన్న అనేక విష పదార్థాలు మన బాడీ మొత్తం వ్యాప్తి చెందుతాయి. దానివల్ల మన బాడీ మొత్తం అనేక వ్యాధులకి కారణం అవుతుంది. అలాగే వాటర్ ఎక్కువ తాగమన్నారు కదా అనేసి ఎక్కువగా వాటర్ని తాగడం మంచిది కాదు. ఎందుకంటే మినిమం ఐదు లీటర్ల కంటే ఎక్కువ వాటర్ని తాగకూడదు. ఇలా తాగినట్లయితే మన కిడ్నీల పైన అది చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. కిడ్నీలు దాంట్లో ఉన్న సోడియాన్ని కోల్పోయి అవి పాడవడానికి అవకాశం ఉంటుంది. అలా అని ఎక్కువ తాగొద్దు, తక్కువగా తాగొద్దు. పొద్దున లేవగానే ఎక్కువ వాటర్ తాగాలి, మధ్యాహ్నం కొంచెం తక్కువ, అలాగే తక్కువ, నైట్ పడుకునేటప్పుడు తక్కువ. ఈ ప ఈ పద్ధతి ప్రకారం వాటర్ తాగాలి. అలాగే ముఖ్యమైన విషయం, చాలామంది అన్నం తినేటప్పుడు ఎక్కువగా వాటర్ తాగుతూ ఉంటారు. అలా తాగడం వల్ల డైజెషన్ అనేది సరిగా జరగదు. అలా జరగకపోవడం వల్ల ఆ ఆహారం అనేది మన బాడీలోనే కుళ్ళిపోతుంది. ఎక్కువ సేపు ఉండడం వల్ల కుళ్ళిపోయి ఆ దాంట్లో ఉన్న బ్యాక్టీరియాస్ అవన్నీ మన బాడీలోకి వ్యాప్తి చెందుతాయి. దానివల్ల మనకు రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఎప్పుడైనా నీకు ఎమర్జెన్సీ అనిపిస్తున్నప్పుడు కొద్దిగా మాత్రమే వాటర్ తాగాలి. వాటర్ తిన్న తర్వాత ఒక half an hour one hour తర్వాతనే మాత్రమే వాటర్ని తాగాలి. అలాగే వాటర్ అనేది ఎప్పుడు కూడా చల్ల నీళ్ళు తాగకూడదు. తాగితే నార్మల్ వాటర్ తాగాలి, లేదా గోరువెచ్చని నీళ్ళు తాగాలి. చల్ల నీళ్ళు తాగడం వల్ల అది మన డైజెషన్ సిస్టాన్ని పని చేయకుండా చేస్తుంది. మన మన డైజెషన్ కావాలి అంటే ఆహారం దానికి వేడి వేడి రిలీజ్ అవ్వాల్సి ఉంటుంది. సో నువ్వు చల్లని నీళ్ళు తాగడం వల్ల అది బాడీ మొత్తం కూల్ అయిపోయి నీకు డైజెషన్ అవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల నీకు మలబద్ధకం వంటి ప్రాబ్లం కూడా వస్తుంది. అలాగే మీకు ఎసిడిటీ ప్రాబ్లం ఉంటే కూడా గోరువెచ్చని నీళ్ళు తాగకూడదు, నార్మల్ వాటర్ మాత్రమే తాగాలి. అలాగే మీరు యూరిన్కి వెళ్ళిన వెంటనే కొంతమంది వాటర్ తాగుతారు, అలా కూడా వాటర్ తాగకూడదు. ఎందుకంటే మనకు కిడ్నీలకు కొద్దిసేపు అనేది రెస్ట్ అనేది ఇవ్వడం మంచిది. ఈ వీడియో మీకు, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.